యేసుక్రీస్తు ఎవరు, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చిన్నాడు, ఆయన లోకానికి వచ్చి ఏం చేస్తున్నాడు, ఆయన నిజమైన దేవుడు ఎందుకు అయి ఉన్నాడు మీకు కొన్ని మాటలు తెలియచేయడానికి వచ్చి ఉన్నాను. దేవుని, యేసుక్రీస్తు అనే ఒక వ్యక్తి రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన మన కోసం చనిపోయి తిరిగి మూడో రోజు లేచి ఉన్నాడు. ఆయన ఎందుకు చనిపోయినాడు అంటే మనం చేసిన పాపాలన్నీ కూడా ఆయన మీద వేసుకుని చనిపోయి ఉన్నాడు. నిజమే కదా? ఈ లోకంలో ఎవరు చనిపోతారు? ఈ రోజు మన కోసం నిజమైన ప్రేమ ఎవరు ఇవ్వగలుగుతారు? ఎవరు ఇవ్వలేరు. ఎందుకనంటే యేసుక్రీస్తు మాత్రమే ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే ఆయనలో జీవము ఉంది. ఆయన ఏం చెప్తున్నాడంటే, నేనే సత్యము, నేనే జీవము, నేనే మార్గము అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్తున్నాడు. కావున ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన ప్రేమ ఆయన మన పట్ల ఎందుకు చూపించగలిగాడు, ఆయన మన కోసం ఎందుకు చనిపోయి ఉన్నాడు అని అంటే, ఈ రోజు మనం చేసిన ఒక పాపాలు ఆయన మీద వేసుకొని చనిపోయి ఉన్నాడు. ఈ రోజు మీరు గమనిస్తున్నారా? చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము? ఎందుకనంటే ఏ క్షణము ఏమవుతుందో మనకు తెలియదు. ఎక్కువ క్షణము మనం చనిపోతామో మనకు తెలియదు. ఎందుకంటే మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. దానికి మనం మరణానికి గ్యారంటీ మనం ఇవ్వలేదు. ఇప్పుడు మనం దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఏమి చెప్తున్నాడంటే, బ్రతికి ఉన్నప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు ఎవరు మనం తెలుసుకున్నట్టు రక్షణ మార్గం వెళుతాం. ఆ రక్షణ మార్గం మనం వెళ్ళాలంటే ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నువ్వు పరలోక రాజ్యానికి వెళ్తావు. రెండే రెండు ఉంటాయి చనిపోయిన తర్వాత, ఒకటి నరకము, పరలోకము. నువ్వు బ్రతికి ఉన్నప్పుడే పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ప్రభువైన యేసుక్రీస్తు నమ్మినప్పుడు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తాము. ఎందుకంటే ఆయన మన పట్ల చూపించిన ఒక నిజమైన ప్రేమ. ఈ రోజు మన ప్రేమ ఎవరికి చూపిస్తున్నారో అన్ని ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు చూపించిన మన ప్రేమ నిజమైన ప్రేమ. ఎందుకంటే ఆయన మన కోసం చనిపోయి ఉన్నాడు. ఆయన మన కోసము శిలువయాగమై ఉన్నాడు. ఆయన ఎన్నో కూడా దెబ్బలు తినబడి ఉన్నాడు. కానీ మరి తిరిగి మూడు రోజులు లేచి ఉన్నాడు. ఆయన జీవం ఉన్నది కాబట్టి ఆయన తిరిగి లేచినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు చూసుకుంటే నీ యొక్క తల్లిదండ్రులను విడిచి వెళ్ళిపోవచ్చు, నీ యొక్క తల్లిదండ్రులను మర్చిపోయి వెళ్ళిపోవచ్చు, లేకపోతే నీ బంధువులు మిత్రులను కూడా విడిచి వెళ్ళిపోవచ్చు. ఏ స్థితిలో కానీ నువ్వు ఉన్న పరిస్థితుల్లో అందరూ విడిపించుకొని కానీ ప్రభు యేసు క్రీస్తు విడవడు. ఒకసారి ఆయన దగ్గర రా, ఆయన దగ్గరికి వచ్చి మొరపెట్టు, ఆయన దగ్గరకు వచ్చి ఆయన ఎవరు నువ్వు తెలుసుకో. ఎప్పుడైతే ఆయన ప్రేమను నువ్వు ఎరుగుతావో అప్పుడు పరలోక రాజ్యాన్ని చేరగలుగుతావు. ఒకసారి చదవండి, ఈ బైబిల్ ఏం చెప్తుందనంటే యేసుక్రీస్తు అనే వ్యక్తి ఎవరు, ఆయన ఎందుకు లోకంలోకి వచ్చి ఉన్నాడు, ఆయన ఎందుకు చనిపోయి ఉన్నాడు, ఆయన నిజమైన దేవుడు ఎందుకు అయి ఉన్నాడని తెలుసుకోవడానికి కొన్ని విషయాలు రాయబడి ఉన్నాయి. ఎప్పుడైతే మనం బైబిల్ చదువుతామో ప్రభువైన యేసుక్రీస్తు పూర్తిగా తెలియజేయగలుగుతాము. కనుక కనుక ఈ యొక్క మాటలు విన్నట్లయితే, మీరు గ్రహించుకున్నట్లయితే ఆయన నిజమైన దేవుడు అని ఎందుకు గౌరవం చెప్తారంటే, ఒకప్పుడు నా జీవితము కూడా ఏమీ లేనది జీవితము. ఈ రోజు ఒకప్పుడు కూడా నా తల్లిదండ్రులు కూడా చూసుకుంటే ఒక అన్యులు, వాళ్ళు కూడా లోకంలో కలిసిపోయి ఉన్నారు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు అనే దేవుడు తెలుసుకున్నారో వాళ్ళు ఒక రక్షణ మార్గం తెలుసుకున్న సత్యాన్ని తెలుసుకున్నారు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఎందుకంటే ఎన్నో జీవితాలు మార్చి ఉన్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు లేరని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది మిత్రమా. ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గము అయి ఉన్నాడు. కనుక ఒక మాట మీరు వినినట్లయితే తెలుసుకోండి, సమయం లేదు, సమయం కొద్ది కాలమే ఉంది. ఎందుకంటే చూస్తున్న పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా లేవు మనకి. చూస్తున్నాం మనం, యుద్ధాలు కావచ్చు, భూకంపాలు కావచ్చు, ఎన్నెన్నో రోజు రోజుకి వస్తున్నాయి. మనం కూడా చూసుకున్నట్లయితే రోజులన్నీ ఏళ్ళతో లెక్క పెట్టేసుకున్న సమయం మనకు వచ్చింది కనుక సమయం లేదు, సమయం తక్కువగా ఉన్నది. యేసు క్రీస్తు త్వరగా రాబోతున్నాడు. ఆయన రాకడ త్వరగా రాబోతుంది. ఆయన త్వరగా రాబోతున్నాడు కనుక ఆయన రాకముందుకే యేసు క్రీస్తు నిజమైన దేవుడు తెలుసుకోవాలి. ఆమేన్.